ప్రశ్న: గుణవంతులుగా అయ్యేందుకు ఏ మొట్టమొదటి శ్రీమతం లభించింది? జవాబు: మధురమైన పిల్లలు గుణవంతులుగా అయ్యేందుకు ఎవరి దేహాన్ని చూడకండి, స్వయాన్ని ఆత్మగా భావించండి, ఒక్క తండ్రి నుండే వినండి, ఒక్క తండ్రినే చూడండి, మనుష్య మతాల్ని చూడకండి, మనుష్య మతాల్ని వినకండి, మనుషుల్ని చూడకండి. ఎటు తిరిగి బాబా తన వైపుకి మనల్ని పూర్ణ రీతిగా లాక్కునేదే పురుషార్థం. పూర్తిగా ఈ ప్రపంచం నుంచి చనిపోయేదే పురుషార్థం. మధురమైన పిల్లలు గుణవంతులుగా కావాలంటే ఏం చేయాలి? ఎవరి దేహాన్ని చూడకండి, స్వయాన్ని ఆత్మగా భావించండి, ఒక తండ్రితోనే వినండి, ఒక తండ్రినే చూడండి, మనుష్య మతాన్ని చూడకండి, మనుష్య మతాలని వినకండి. దేహాభిమానానికి వశమై బాబా లేదా